కేంద్రంలో bjp ప్రభుత్వం అధికారం చేపట్టిన తర్వాత పదకొండు సంవత్సరాలు పూర్తయింది. పూర్తయిన సందర్భంగానే ప్రపంచ బ్యాంకు ఒక లెక్కలు కూడా విడుదల చేసింది. భారతదేశంలో గత పదకొండేళ్లలో పేదరికం గణనీయంగా తగ్గింది. భారతదేశ పేదరికం ప్రస్తుతం ఐదు పాయింట్ మూడు శాతానికి చేరిందని ప్రపంచ బ్యాంకు నివేదిక ఇచ్చింది. ఇదే సందర్భంలో భారతదేశ జీడిపి దాదాపు ప్రపంచంలో మూడో స్థానానికి చేరాం. అంటే భారతదేశంలో ఒకవైపు జీడిపి పెరిగింది, అదేవిధంగా మరోవైపు పేదరికం గణనీయంగా తగ్గింది ఈ పదకొండు సంవత్సరాల మోడీ ప్రభుత్వ కాలంలో అని చెప్పి ఈ రెండు నివేదికలు చెప్తున్నాయి. వాస్త ఇది వాస్తవమేనా? నిజంగా భారతదేశంలో పేదరికం తగ్గిందా, లేదు జీడిపి పెరుగుదలనే పేదరికం తగ్గిందనడానికి లెక్కలేదు చెప్తున్నారా? ఏది వాస్తవం అనేది మనం ఒకసారి పరిశీలిస్తే భారతదేశంలో ఈరోజు మొత్తం గ్రామీణ జనాభా అరవై ఒక శాతం మంది ఉన్నారు, పట్టణ జనాభా ముప్పై తొమ్మిది శాతం మంది ఉన్నారు. ప్రపంచ బ్యాంకు పేదరికం తగ్గింది అని చెప్పడానికి కొన్ని లెక్కలు విడుదల చేసింది. ప్రపంచ బ్యాంకు విడుదల చేసిన లెక్క ప్రకారమే అత్యంత పేదరిక దేశాల్లో, అంటే అత్యంత వెనుకబడిన దేశాలు ఏవైతే అనుకుంటున్నామో అలాంటి దేశాల్లో, నైజీరియా లాంటి అత్యంత వెనుకబడిన దేశాల్లో కూడా రోజుకి రెండు పాయింట్ ఒకటి ఐదు డాలర్లు లోపు సంపాదిస్తే వాళ్ళు పేదల కింద లెక్క. మన రూపాయలు లెక్కేసుకుంటే నూట డెబ్బై నూట ఎనభై రూపాయలు వస్తుంది. అంటే రోజుకి నూట ఎనభై రూపాయలు సంపాదన కన్నా తక్కువ ఉన్న వాళ్ళు పేదలు. ఇది అత్యంత వెనకబడిన దేశాల్లో ఉన్న లెక్క. అలా మనలాంటి అభివృద్ధి చెందుతున్న దేశాల్లో అయితే మూడు మూడు పాయింట్ ఒకటి ఐదు డాలర్లు, దానిని రూపాయలు లెక్కేస్తే రెండు వందల ముప్పై ఐదు రూపాయలు. అంటే రోజుకి రెండు వందల ముప్పై ఐదు రూపాయల లోపు ఆదాయం ఉన్నవారు పేదలు అని. అంటే అత్యంత పేదరిక దేశాల్లో రో రోజుకి నూట ఎనభై రూపాయలు, మనలాంటి దేశాల్లో రోజుకి రెండు వందల ముప్పై ఐదు రూపాయలు కన్నా తక్కువ సంపాదించే వాళ్ళు పేదలు అని ప్రపంచ బ్యాంకు ఈ లెక్క చెప్పింది. ప్రపంచ బ్యాంకు లెక్క ప్రకారం చూసుకుంటే భారతదేశంలో, ముఖ్యంగా మన దేశంలో కేంద్ర ప్రభుత్వమే ఇటీవల ఒక గణాంకాలని విడుదల చేసింది. ఆ గణాంకాల ప్రకారం భారతదేశంలో రోజుకి నూట ఎనభై రూపాయలు కాదు కదా, కనీసం నూట ముప్పై మూడు రూపాయలు సాధించే వాళ్ళు కూడా ఈరోజు గ్రామీణ ప్రాంతాల్లో లేరు. అంటే ప్రపంచ బ్యాంక్ ఏమో అత్యంత వెనకబడిన దేశాల్లోనే నూట ఎనభై రూపాయలు సంపాదించాలంటుంటే, మనం అభివృద్ధి చెందిన దేశము, జీడిపి పెరిగిపోయింది, పేదరికం తగ్గింది అని చెప్తున్న మన దేశంలో రోజుకి నూట ముప్పై మూడు రూపాయలు కూడా సంపాదించడం లేదు అని కేంద్ర ప్రభుత్వమే సర్వే చేసి చెప్పింది. అంటే కేంద్ర ప్రభుత్వం లెక్క కానీ ప్రపంచ బ్యాంక్ లెక్క ప్రకారం చూసుకుంటే భారతదేశంలో ప్రపంచ సగటు కన్నా ఎక్కువ మంది పేదలు ఉన్నారు అని ఈ లెక్క, ఈ డేటాని మనకు రుజువు చేస్తుంది. అది ప్రపంచ బ్యాంక్ డేటానే. పట్టణ ప్రాంతాల్లో అయితే రెండు వందల ముప్పై ఐదు రూపాయలు సంపాదించాలి, కానీ పట్టణ ప్రాంతాల్లో కూడా రెండు వందల ముప్పై మూడు రూపాయలే రోజుకి సంపాదిస్తున్నారు. అంటే మధ్య తరగ మధ్యస్థ దేశాల్లో ఉన్న ఆదాయం కన్నా పట్టణ ప్రాంతాల ఆదాయం తక్కువ ఉంది. అత్యంత వెనకబడిన దేశాల్లో ఉన్న ఆదాయం కన్నా భారతదేశంలో గ్రామీణ ప్రాంతాల ఆదాయం ఇంకా తక్కువ ఉంది. ఇక్కడ ఎంత ఆదాయం తక్కువ ఉన్నప్పుడు మరి ప్రపంచంలోని భారతదేశంలోని పేదరికం తగ్గింది అని ప్రపంచ బ్యాంక్ ఎట్లా నివేదిక విడుదల చేసింది? ఎట్లా నివేదికలు విడుదల చేసిందంటే దీనికి ప్రపంచ బ్యాంకు చూపించిన ఆధారం ఏంటంటే, ఇదిగో భారతదేశంలో ఉన్న నీతి ఆయోగే మాకు ఈ లెక్కలు ఇచ్చింది కాబట్టి భారతదేశంలో నీతి ఆయోగ్ ఇచ్చిన లెక్కల ప్రకారమే మేము కూడా భారతదేశంలో పేదరికం తగ్గింది అని చెప్తున్నాం చెప్పింది. వాస్తవం మరి ప్రపంచ నీతి ఆయోగ్కి ఆధారం ఏంటి? నీతి ఆయోగ్ ఏ లెక్కలు తీసుకుంది అంటే ఒక వాస్తవం ఏంటంటే రెండు వేల పదకొండు పన్నెండు తరువాత ఇప్పటికీ దాదాపు పదిహేను సంవత్సరాల్లో, ఈ పదిహేను సంవత్సరాల్లో భారతదేశంలో పేదరికాన్ని కొలవడానికి ఎట్లాంటి అధికారిక కమిటీ భారత ప్రభుత్వం వేయలేదు. అంతకుముందు రెండు వేల తొమ్మిదిలో ఒక కమిటీ వేశారు, రెండు వేల పదకొండులో ఒక కమిటీ వేశారు. ఆ రెండు వేల తొమ్మిదిలో ఇచ్చిన కమిటీయే రెండు వేల పదకొండులో లెక్కలు విడుదల చేసింది. రెండు వేల పదకొండులో వేసిన కమిటీ లెక్కలు విడుదల చేసిన ఆ లెక్కలు తప్పుగా ఉన్నాయి, ఈ వాస్తవం కాదు అని bjp ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ నివేదికను కూడా బయటికి రాకుండా పూర్తిగా దాచేసింది. అంటే రెండు వేల తొమ్మిదిలో ఇచ్చిన నివేదిక లెక్కలే ఇప్పటి వరకు మనకు అధికారిక లెక్కలు తప్ప అప్పటి నుంచి bjp ప్రభుత్వం వచ్చిన ఈ పదేళ్లలో పదకొండేళ్లలో ఒక్క పేదరికాన్ని లెక్కించడానికి అధికారికంగా ఒక్క కమిషన్ కూడా కేంద్ర ప్రభుత్వం వేయలేదు. మరి పేదరికం కొలవడానికి కానీ లెక్కించడానికి కానీ లేదా ఒక శాస్త్రీయ దృక్పథంలో అంచనా వేయడానికి కానీ ఏ విధమైన కమిటీ వేయని కేంద్ర ప్రభుత్వం ఇప్పుడు పేదరికం తగ్గిందని నీతి ఆయోగ్ ఎట్లా చెప్పింది? నీతి ఆయోగ్ చెప్తే ప్రపంచ బ్యాంక్ ఎట్లా దాన్ని అంగీకరించింది? ప్రపంచ బ్యాంక్ అంగీకరించిన దాన్నే కేంద్ర ప్రభుత్వం ఎట్లా ప్రచారం చేస్తుంది bjp ప్రభుత్వం మేము తగ్గామని? కాబట్టి ఏ ఆధారం లేని లెక్కలు తీసుకొని అసలు నీతి ఆయోగ్యాన్ని ఏదో ఆధారం ఉందా అంటే నీతి ఆయోగ్ కూడా ఇది ఒక చట్టబద్ధ సంస్థ కాదు, లేదా రాజ్యాంగబద్ధ సంస్థ కూడా కాదు. అని modi తనకి ఎవరికి అనుకూలంగా ఉంటే వాళ్ళని నియమించుకొని వాళ్ళ ద్వారా ఒక లెక్కలు తీసుకొని వాళ్ళు చెప్పిన లెక్కలే మొత్తం పేదరికం తగ్గింది అని చెప్పడానికి కోసం ఒక నివేదికను విడుదల చేసింది. అంటే ఈ లెక్కలన్నీ ప్రపంచ బ్యాంకు చెప్పిన లెక్కల కన్నా తక్కువ భారతదేశంలో ఆదాయం ఉన్నది అని చెప్పిన ఒక వాస్తవాన్ని కనుమరుగు చెప్పి ఇంకొక అబద్ధాన్ని ప్రచారం చేయడానికే ఈరోజు ఈ bjp ప్రభుత్వం నెట్టుకుంది. భారతదేశంలో పేదరికం ఎంత తీవ్రంగా ఉందంటే ఇటీవల కేంద్ర ప్రభుత్వం విడుదల చేసిన కేంద్ర గణాంకాల శాఖ వారి లెక్కల ప్రకారమే డెబ్బై శాతం మందికి పౌష్టికారమైన ఆహారం ఈ రోజుకి అందడం లేదు. డెబ్బై శాతం మందికి పౌష్టికారమైన తిండి లేకపోవడం వల్ల అనేక అనారోగ్యాలకు గురవుతున్నారు. యాభై మూ యాభై రెండు శాతం మందికి పిల్లలకి వాళ్ళకి ఉండ వయసులో ఉండాల్సిన పిల్లలు అంటే ఒకటి నుంచి ఐదు సంవత్సరాల లోపు వయసు వయసులో ఉండాల్సిన పిల్లలు సరైన పౌష్టికాహారం లేకపోవడం వలన అన్ని అనేక రకాల అనారోగ్యాలతో పుడుతున్నారు అని చెప్పి ప్రభుత్వం చెప్పింది. అంటే డెబ్బై శాతం మంది పౌష్టికాహారం లేదు, యాభై రెండు శాతం మంది అనారోగ్యాలతోనే ఈరోజు జీవిస్తున్నారు. వీళ్ళు కాకుండా ముప్పై రెండు శాతం మంది గర్భిణీలు ఈరోజు రక్తహీనతతో బాధపడే పరిస్థితి ఉంది. అంటే లెక్కలే ఈ రకంగా ఉంటే మరి పేదరికం తగ్గిందని ఎట్లా చెప్తున్నారు? లేదు, కేంద్ర ప్రభుత్వం చెప్పింది, నీతి ఆయోగ్ చెప్పింది వాస్తవం అని కాసేపు అంగీకరిద్దాం. మరి ఒకవేళ అదే వాస్తవం అయితే ఈరోజు ఉచిత బియ్యాన్ని రేషన్ కార్డు ద్వారా ఇచ్చే ఉచిత బియ్యాన్ని రెండు వేల ఇరవై ఎనిమిది వరకు ఉచితంగా ఇవ్వాలి అని కేంద్ర ప్రభుత్వం ఎందుకు నిర్ణయించింది?
అంటే కేంద్ర ప్రభుత్వం ఒకవైపు ఏమో పేదలు ఉన్నారని అంగీకరిస్తుంది, దానికోసమే ఇరవై ఎనిమిది వరకు ఉచితంగా బియ్యం సరఫరా చేయాలనుకుంటుంది. దాని లెక్క ప్రకారమే డెబ్బై శాతం మంది పౌష్టికాహారం అందడం లేదని చెప్తుంది. ఈరోజు మూడు పూటల తిండి తిన్న వాళ్ళు ఈ దేశంలో యాభై రెండు శాతం మంది ఉన్నారు ఇప్పటికీ అని చెప్పి కేంద్ర ప్రభుత్వం అంగీకరిస్తుంది. అంటే పేదరికం ఉన్నారని అంగీకరిస్తూనే లెక్కల్లో మాత్రం లేరు అని చెప్పి ఈరోజు ప్రపంచవ్యాప్తంగా ప్రచారం చేసుకోవడం అంటే ఇంతకంటే అబద్ధం, ఇంతకంటే ద్రోహం లేదు. కాబట్టి పేదరికం మీద ప్రపంచ బ్యాంక్ ఇచ్చిన లెక్క, ప్రపంచ బ్యాంక్ చెప్పిన అధికారిక లెక్కల ప్రకారం కూడా భారతదేశంలో అత్యంత ఎక్కువ పేదరికం ఉంది అని చెప్పి ఈ డేటా మనకి రుజువు చేస్తుంది. మరి ఈ అభివృద్ధి అంత ఎడిపోయింది? ఆ జీడిపి పెరిగిందని ఎవరి చేతుల్లో పోయింది అంటే ఈరోజు జీడిపి పెరుగుదల ఎవరిని చూపిస్తున్నారు? ఆదానీని అంబానీకి పెరిగిన ఆదాయాన్ని మనకి చూపిస్తున్నారు. రెండు వేల పద్నాలుగులో కానీ మనం లెక్కలు తీసుకుంటే ఈ దేశంలో కేవలం డెబ్బై ఆరు మందే బిలియనీర్లు ఉన్నారు. ఎప్పటికీ రెండు వందల ఆరు మంది బిలియనీర్లు అయ్యారు. అంటే డెబ్బై ఆరు మంది నుంచి రెండు వందల ఆరు మంది బిలియనీర్లు పెరిగారు. వాళ్ళ ఆస్తి పదిహేను లక్షల కోట్ల నుంచి ఈరోజు యాభై డెబ్బై ఎనిమిది లక్షల కోట్లకు పెరిగింది. అంటే బిలియనీర్ల తాలూకు ఆస్తి డెబ్బై డెబ్బై మంది నుంచి రెండు వందల ఆరు మందికి సంఖ్య పెరిగింది. పదిహేను లక్షల నుంచి డెబ్బై ఎనిమిది లక్షలకి వాళ్ళ సంపద పెరిగింది. కాబట్టి బిలియనీర్లు పెరిగిన ఆస్తిలో బిలియనీర్ల సంఖ్య పెరగడం, బిలియనీర్ల ఆస్తి పెరగడం తప్ప వాస్తవ పేదరిక పేదల తాలూకు ఆదాయం పెరగలేదు. ఇది నేను చెప్పలేదు, కేంద్ర ప్రభుత్వమే చెప్తుంది. ఈ కాలంలో కార్మికులకు వేతనాలు ఏమైనా పెరిగాయంటే జీరో పాయింట్ ఎనిమిది శాతం నుంచి జీ వన్ పాయింట్ వన్ శాతం మధ్యనే కార్మికులకు ఆదాయం పెరిగిందని చెప్తుంది. ఆ ఆదాయం కూడా ఎక్కడ పెరిగిందంట? గ్రామీణ ప్రాంతాల్లోనే పెరిగిందంట. అంటే గ్రామీణ ప్రాంతాల్లోనే one zero point one percent కూడా లేని ఆదాయం పెరిగింది, అది కూడా గ్రామీణ ప్రాంతాల్లోనే. ఆ పెరిగిన వాళ్ళ దగ్గర కూడా ఈరోజు వాళ్ళ వాస్తవ సంపద నూట ముప్పై మూడు రూపాయలు అయినప్పుడు పేదరికం తగ్గిందని మీ ఏ ఏ అంచనాకి ఈరోజు బయటికి రిపోర్ట్లు ఇచ్చారు? ప్రజలకి వాస్తవాలు తెలియజేయాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఇలాంటి అప అస అసంబద్ధమైన అవాస్తవాలతో కూడిన modi తన అనుయాయులతో నియమించుకున్న నీతి ఆయోగ్ చెప్పిన లెక్కనే వాస్తవ లెక్క అనుకొని వాస్తవాన్ని కనుమరుగు చేసి లేని అభివృద్ధిని ఉంది అన్నట్లు చూపించడం అంటే ఈరోజు గాలి బుడగని పెద్ద అభివృద్ధిలాగా చూపించడం అవుతుంది. కాబట్టి గాలి బుడగ పెరగక ముందే ప్రజలు వాస్తవాన్ని గుర్తించాలి, ప్రభుత్వం వాస్తవాన్ని గుర్తించాలి. వాస్తవంగా పేదరికం పెరగడానికి అనుసరించాల్సిన పద్ధతులు అనుసరించాలంటే ఈరోజు నిరుద్యోగం నిరుద్యోగాన్ని తగ్గించాలి. అలాగే పట్టణ ప్రాంతాలకు కూడా గ్రామీణ ఉపాధి హామీ పథకం లాగానే పట్టణ ప్రాంతాల్లో కూడా పట్టణ ఉపాధి హామీ చట్టం ఒకటి తీసుకొచ్చి పట్టణ వాసులకు కూడా ఉపాధి కల్పించిన రోజే ఈ అభివృద్ధి జీడిపి పెరుగుదల అభివృద్ధిని పేదలకు కూడా అందించినట్టు అవుతుంది. ఆ రకంగా చేయనంత కాలం గాలి బుడగ మాటలే అవుతాయి తప్ప వాస్తవాలు అవ్వవు. అందుకని ఈ వాస్తవాల కోసం, పేదరిక నిర్మూలన కోసం కేంద్ర ప్రభుత్వం నిక్కచ్చిగా కృషి చేయాలని చెప్పి డిమాండ్ చేస్తాం.